మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. ఇక మార్నింగ్ న్యూస్కు వెళ్లే ముందు ఏదైతే నిన్న అసెంబ్లీ సాక్షిగా కేంద్రం బీజేపీ ప్రభుత్వానికి సంబంధించిన ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో పరిపాలన చేస్తూ తెలంగాణ రాష్ట్రానికి మొండి చేయి చూపించిందని, తెలంగాణ అన్న పదాన్ని నిషేధించిందని, తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్ష మీద నీళ్లు చల్లి తెలంగాణ మీద సవితి తల్లి ప్రేమ చూపిస్తే 5 ట్రిలియన్ల ఏదైతే రానున్న రోజుల్లో ఎకానమీ సాధించే దిశగా దేశం పరుగులు పెడుతుంది అని గొప్పగా చెప్తున్నటువంటి బీజేపీ ప్రధానమంత్రి మోడీ గారు తెలంగాణ వాటా కింద 1,00,000 కోట్ల రూపాయలు తెలంగాణ నుంచి జిఎస్టీ రూపంలో, ఇతర పన్నుల రూపంలో కేంద్రానికి పంపిస్తే కేవలం 27,000 కోట్ల రూపాయల మాత్రమే తెలంగాణ రాష్ట్రానికి తిరిగి ఇస్తున్నారు. తెలంగాణ ప్రజలపై, తెలంగాణ బిడ్డలపై మీకు ఎందుకు ఈ వివక్ష కాదు, ఎందుకు ఈ కక్ష? ఈ కక్షపూరితమైన ధోరణిని మీరు విడనాడాలి. మేం పాకిస్తాన్ కాదు, శ్రీలంక కాదు, మేము భారతదేశంలో అంతర్భాగం అని తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా నిన్న ఏదైతే కేంద్ర ప్రభుత్వానికి తెలంగాణకు బడ్జెట్లో అన్యాయం జరిగింది, మీరు బడ్జెట్ను సవరించాలి అని చెప్పి శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రిగా గౌరవ శ్రీ శ్రీధర్ బాబు గారు ప్రవేశపెట్టిన బిల్లును సభ మొత్తం ఏకగ్రీవంగా బీఆర్ఎస్, సిపిఐ, సిపిఎం, అదేవిధంగా ఎంఐఎంతో పాటుగా ప్రతి ఒక్కరూ ఆమోదించినప్పటికీ బీజేపీ రాష్ట్ర పార్టీకి సంబంధించిన 8 మంది ఎమ్మెల్యేలు ఉన్న బీజేపీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు అటువంటి బీజేపీ పార్టీ వాకౌట్ చేసి తెలంగాణ ప్రజల మనోభావాలను కించపరుస్తూ, తెలంగాణ ప్రజల హక్కులను కాలరాస్తూ మేము వాకౌట్ చేస్తున్నాం, తెలంగాణ అసెంబ్లీ నుంచి వాకౌట్ చేస్తున్నామని చెప్పి తెలంగాణ ప్రజల గుండెల నుండి కూడా వెళ్ళిపోయారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి 17 మంది ఎంపీలలో 8 ఎంపీలు బీజేపీ ప్రాంతానికి, బీజేపీ పార్టీకి సంబంధించిన వారు ఉన్నారు. అందులో ఇద్దరు కేంద్ర మంత్రులుగా వ్యవహరిస్తున్నారు. దయచేసి తెలంగాణ రాష్ట్ర బిడ్డల భవిష్యత్తును, తెలంగాణ అభివృద్ధి కాంక్షను మీరు మనసులో పెట్టుకుని మీ 2 కేంద్ర మంత్రి పదవులకు బండి సంజయ్ గారు అయితేనేమి, కిషన్ రెడ్డి గారు అయితేనేమి 2 కేంద్ర మంత్రి పదవులను త్యజించి తెలంగాణ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలవాలని, తెలంగాణ ప్రాంతానికి అభివృద్ధికి బాటలు వేయాలని, లేని ఎడల మీరు కేంద్రంతో ఫైట్ చేస్తారా, లాబింగ్ చేస్తారా, రిక్వెస్ట్ చేస్తారా, డిమాండ్ చేస్తారా, ఏదో రకంగా కేంద్రం నుంచి తెలంగాణ ప్రాంతానికి, తెలంగాణ రాష్ట్రానికి కొద్దిలా అవసరమైన నిధులు, కనీసం మీ నియోజకవర్గాల అభివృద్ధి కోసమన్న నిధులు, 9 జిల్లాలు కేంద్రంలో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి వెనుకబడిన జిల్లాలుగా ఎప్పటి నుంచో గెజిట్లో ఉంది. ఆ జిల్లాలకు కూడా నిధులు తీసుకురాలేని పరిస్థితి బీజేపీ ప్రభుత్వం ఇవాళ ఉన్నదంటే తెలంగాణ సమాజానికి బీజేపీ ఎంత నిర్లక్ష్యపూరితంగా, ఎంత కక్షపూరితంగా, ఎంత వివక్ష చూపిస్తున్నదనేది మనకు స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఇక ముఖ్యంగా వార్తల్లోకి వెళ్తే, ఓకే, రాష్ట్రానికి తీరని అన్యాయం, కేంద్ర బడ్జెట్ పై అసెంబ్లీలో మంత్రి శ్రీధర్ బాబు. కేంద్ర బడ్జెట్ లో రాష్ట్రానికి తీరని అన్యాయం జరిగిందని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. బుధవారం కేంద్ర బడ్జెట్ పై అసెంబ్లీలో చర్చ సందర్భంగా మాట్లాడారు. రాష్ట్రానికి న్యాయబద్ధంగా రావాల్సిన అంశాలపై కూడా బీజేపీ సర్కార్ బడ్జెట్ లో వివక్ష చూపించిందని విమర్శించారు. రాష్ట్రానికి నిధులు కేటాయించకపోవడం అత్యంత దుర్మార్గమని, కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ లో తెలంగాణ పదాన్ని పలకకపోవడం దారుణమని చెప్పారు. రాజ్యాంగ స్ఫూర్తి ప్రదర్శించలేదని, కేటాయింపులు జరపలేదని, గతంలో ఇచ్చిన 35 హామీలకు సంబంధించిన ఊసే లేకుండా పోయిందన్నారు. విభజన చట్టం పేరుతో ఏపీకి నిధులు ఇస్తే తమకు అభ్యంతరం లేదని, అదేవిధంగా తెలంగాణకు నిధులు కేటాయిస్తే బాగుండునని, ట్రైబల్ యూనివర్సిటీ వెనుకబడిన జిల్లాలకు ప్రోత్సాహము, ఐఐఎం కు మొండి చేయి చూపించారన్నారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం అన్ని రాజకీయ పార్టీలు కలిసికట్టుగా ఢిల్లీపై యుద్ధం చేయాల్సిన అవసరం ఉందని వెల్లడించారు. రాష్ట్రాల్లో ఎకానమీ అభివృద్ధి చెందకుండా దేశం ఎలా అభివృద్ధి చెందుతుందని మంత్రి శ్రీధర్ బాబు ప్రశ్నించారు. టూరిజం గుర్తింపు ఇస్తామని బడ్జెట్ లో ప్రకటించిన రాష్ట్రంలో ఉన్న రామప్ప వంటి టూరిజం ప్రాంతాలకు నిధులపై స్పష్టత ఇవ్వలేదన్నారు. బల్క్ డ్రగ్ ఇండస్ట్రీకి హైదరాబాద్ క్యాపిటల్ అని హైదరాబాద్ కేంద్రంగా ఫార్మాసిటీని అభివృద్ధి చేయాల్సి ఉందని స్పష్టం చేశారు. అయితే రాష్ట్రాన్ని కాదని హిమాచల్ ప్రదేశ్, గుజరాత్, ఏపీకి నిధులు ఇచ్చారని, తెలంగాణకు మాత్రం మొండి చేయి చూపారని విమర్శించారు. Medical devices park, bulk drug ecosystem ఉన్న తెలంగాణకు తీరని అన్యాయం చేశారని మండిపడ్డారు. Warangal green field mega textile park brown field గా మార్చారని, నిధులను పెండింగ్ లో ఉంచారని చెప్పారు. బడ్జెట్ లో పెండింగ్ గ్రాంట్ల ప్రస్తావన లేదన్నారు. తెలంగాణ హక్కులను కాలరాసే కేంద్ర బడ్జెట్ ఉందన్నారు. నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో తెలంగాణ రాష్ట్రానికి జరిగిన వివక్షపై, కక్షపై అసెంబ్లీ రాష్ట్ర IT శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రులు శ్రీధర్ బాబు గారు తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి తెలంగాణ రాష్ట్ర బిడ్డలకు రావాల్సిన నిధులు, విధులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం చూస్తున్న మొండి వైఖరికి సంబంధించి అసెంబ్లీ వేదికగా మెడికల్ హబ్గా, ఫార్మా హబ్గా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రానికి ఎందుకు ఒక్క పైసా ఇవ్వలేదు? ఇండస్ట్రియల్ కారిడార్గా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రానికి ఎందుకు ఒక్క పైసా ఇవ్వలేదు? కేంద్రానికి సంబంధించి గెజిట్లో ఉన్న 9 వెనుకబడిన జిల్లాలకు సంబంధించి ఎందుకు ఒక్క పైసా ఇవ్వలేదు? తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించి ఎందుకు ఒక్క పైసా ఇవ్వలేదు? ఏదైతే పునర్విభజన చట్టంలో ఉన్నటువంటి కాజీపేట కోచ్ ఫ్యాక్టరీకి ఎందుకు ఒక్క పైసా ఇవ్వలేదు? తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గం అంతా వెళ్ళి కలిస్తే ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన CCL ఫ్యాక్టరీకి సంబంధించి ఒక పైసా ఎందుకు నిధులు విడుదల చేయలేదు? తెలంగాణ రాష్ట్రంపై ఎందుకు ఈ కక్ష అని తెలంగాణ రాష్ట్రం ఏకగ్రీవంగా శ్రీధర్ బాబు గారు ప్రవేశపెట్టినటువంటి ఏదైతే బిల్లు ఉందో, ఏదైతే అసెంబ్లీలో తీర్మానం చేసి తీర్మానం కాపీని పంపిస్తూ తెలంగాణ రాష్ట్రం నుంచి కేంద్ర ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నించడం జరిగింది శ్రీధర్ బాబు గారు. ఢిల్లీలో దీక్ష చేద్దాం, కేసీఆర్ ను తీసుకురండి, నిధులు తెచ్చుడో సచ్చుడో తెలుసుకుందాం. కేటీఆర్ హరీష్ రావుకు సీఎం రేవంత్ రెడ్డి సవాల్. కేసీఆర్ సభకు ఎందుకు రావడం లేదు? కేంద్రం చేసిన అన్యాయంపై మాట్లాడితే మోదీకి కోపం వస్తుందనేనా? ప్రధాని కాపాడేందుకు బీఆర్ఎస్ ప్రయత్నం, బీజేపీలో పార్టీని విలీనం చేసేందుకు ఢిల్లీలో చీకటి ఒప్పందాలు. బీఆర్ఎస్ ప్రయోజనాల కోసం తెలంగాణ ప్రయోజనాలు తాకట్టు. ప్రభుత్వంతో ప్రతిపక్షాలు కలిసి వస్తే కేంద్రం మెడలు వంచి నిధులు తేవడం కష్టమేమి కాదు. కేంద్రం తీరుకు నిరసనగా నీతి ఆయోగ్ సమావేశాన్ని బహిష్కరిస్తున్నట్టుగా సీఎం ప్రకటన. బడ్జెట్ లో తెలంగాణకు జరిగిన అన్యాయాన్ని నిరసిస్తూ అసెంబ్లీలో తీర్మానం, వాడి వేడి చర్చ. దొంగ దీక్షలు మేము చెయ్యలేదు, కేంద్ర బడ్జెట్ ను సవరించాలి, రాష్ట్రానికి న్యాయం చేయాలి. అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టిన సర్కార్, ఏకగ్రీవంగా ఆమోదించిన సభ. బ్లాక్ మెయిల్ చేయడమే కేంద్రంపై విమర్శలకు కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతలు పోటీ పడుతున్నారు. కిషన్ రెడ్డి వాళ్ళు దీక్ష చేసినంత మాత్రాన తెలంగాణకు మేలు జరగదని కామెంట్. అయ్యా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు, మీరు తీరు, మీరు మీ ప్రభుత్వాన్ని మీ పార్టీకి సంబంధించిన నాయకులను అడగరు, తెలంగాణ బిడ్డల కోసం మీరు మాట్లాడరు. మేము వెళ్ళి దీక్ష చేస్తామంటే మీరు దీక్ష చేసినంత మాత్రాన డబ్బులు ఇయ్యమంటారు. మరి ఏం చేస్తుంది? తెలంగాణ పదం మీద ఎందుకు ఈ కక్ష, ఎందుకు ఈ వివక్ష, ఎందుకు తెలంగాణ బిడ్డలంటే అంత సులకన? తెలంగాణ కోసం అసెంబ్లీలో శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రిగా ఏదైతే తెలంగాణ రాష్ట్రానికి జరిగిన బడ్జెట్ సమావేశాల్లో అన్యాయానికి సంబంధించి మనం ఒక బిల్లును రాజ్యాంగ సవరణ ద్వారా ఏదైతే అసెంబ్లీ ద్వారా తీర్మానం చేసి కేంద్రానికి పంపిద్దాం, ఇంకా సవరణ చేసేందుకు కేంద్రంలో బడ్జెట్ సెషన్ ఇవ్వటం కూడా ఉన్నందున ఇంకా సవరణ చేసేందుకు అవకాశం ఉంది కాబట్టి మన నిరసన గళాన్ని మనం తెలుపుదాం, అందరం ఉమ్మడిగా కలిసి తెలంగాణ కోసం కొట్లాడదామంటే మీరు సభ నుంచి వాకౌట్ చేస్తారు మీ పార్టీ వాళ్ళు. మీరు సెంట్రల్ మినిస్టర్గా ఉండి మాట్లాడు అంటే మాట్లాడరు. మీరు 8 మంది ఎంపీలు ఉంటారు, 8 మంది ఎంపీలు కొట్లాడి నిధులు తీసుకురారంటే తేరు. పోనీ అందరికందరం పోయి ధర్నా చేద్దామంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు కేసీఆర్ గారు రానంటారు. మరి ఎట్లా ఈ తెలంగాణ బిడ్డలు కాపాడుకోవడం? తెలంగాణ పసిగుడ్డు 10 సంవత్సరాల బిడ్డ కదా, ఎట్లా కాపాడడం? పక్కపొంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దాదాపుగా 60,000 కోట్ల రూపాయలు అదనంగా ఆ రాష్ట్రానికి రావాల్సిన హక్కులతో పాటుగా అదనంగా 60,000 కోట్ల రూపాయలను కేంద్రం బడ్జెట్లో ప్రతిపాదించింది. అదే తెలంగాణ రాష్ట్రానికి కనీసం 6 కోట్ల రూపాయలు కూడా అదనంగా ఇవ్వలేదు. మనం ఇచ్చిన 100% ట్యాక్సులలోకి వెళ్ళి 27% మాత్రమే రిటర్న్ చూపించింది. రావాల్సిన అవసరాలలో కూడా కనీస అవసరాల్లో కూడా కోతా పెట్టింది. ఇవాళ మనం తెలంగాణ హోల్ అసెంబ్లీ సాక్షిగా ఏదైతే కేంద్రం చూపిస్తున్న వివక్షకు భారతదేశంలోని అన్ని రాష్ట్రాల్లో ఎక్కడా లేని చారిత్రాత్మక నిర్ణయం ఇవాళ తెలంగాణ ప్రజాపాలనకు సంబంధించిన అసెంబ్లీ వేదికగా అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి దాన్ని కేంద్రానికి పంపించున్నారు. తద్వారా ఈ దేశంలో తెలంగాణ ప్రాంతంపై జరుగుతున్న వివక్షపై దేశ ప్రజలందరికీ తెలిసే అవకాశం కల్పిస్తా ఉన్నది తెలంగాణ ప్రభుత్వం. ఈ దేశంలో తెలంగాణకు జరిగిన అన్యాయం గురించి ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణపై వివక్ష చూపితే తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం జరిగింది. నేడు ఈ దేశంలో తెలంగాణపై వివక్ష చూపితే కేంద్రంలో రాబోయే రోజుల్లో బీజేపీ పతనం ప్రారంభమవుతుంది. మీరు సెంట్రల్ మినిస్టర్లుగా ఉన్న మీరు రిజైన్ చేయరు, మీరు దీక్ష చేయరు, మీరు అడగరు, మేము దీక్ష చేస్తామంటే తప్పు అంటారు. కేవలం కనీసం రాష్ట్రానికి న్యాయం చేయాలని అసెంబ్లీలో తీర్మానం పెడితే కేంద్రాన్ని బ్లాక్మెయిల్ చేయడం అని అంటారు. బ్లాక్మెయిల్ చేస్తామండి, చేయకపోతే ఊరుకుంటామేంది? మేము ట్యాక్సులు కట్టట్లేదా? మేము ఈ దేశ పౌరులం కాదా? తెలంగాణ బిడ్డలు ఈ దేశ పౌరులు కారా? ఈ దేశంలో అన్ని సమాన హక్కులు మాకు రావాలి కదా. విభజన చట్టంకు సంబంధించి పక్కపండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇయ్యంగా మేము వద్దంటలేము, కానీ విభజన చట్టంలో అంశాలు పొందుపరిచిన ఏవైతే ఉన్నాయో ఆంధ్రప్రదేశ్కు కేటాయించినట్లే తెలంగాణ రాష్ట్రానికి కూడా కేటాయించాలి. ఆంధ్రప్రదేశ్కు కడప స్టీల్ ప్లాంట్ను ఎట్లయితే కేటాయించారో తెలంగాణకు బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీని కేటాయించాలి. ఆంధ్రప్రదేశ్కు విజయవాడ రైల్వేకి సంబంధించి ఎట్లయితే కేటాయించారో కాజీపేట్ కోచ్ ఫ్యాక్టరీకి కూడా అలాగే కేటాయించారు. ఆంధ్రప్రదేశ్కి ఏ విధంగా అయితే పోలవరాన్ని కేటాయించారో తెలంగాణకు కూడా రంగారెడ్డి పాలమూరుకు ఆ విధంగానే కేటాయించారు. న్యాయం. మేము తెలంగాణ బిడ్డలం, ఈ దేశ ప్రజలం కామా? తెలంగాణ బిడ్డలపై ఎందుకు ఈ కక్ష? మీరు పోటీ చేసి తెలంగాణ ప్రజల ఓట్లు తీసుకొని తెలంగాణ ప్రజలతో ఓట్లతో అధికారంలోకి వచ్చిన మీరు తెలంగాణ ప్రజల కోసం కొట్లాడరు. ఏం పాపం చేసింది తెలంగాణ సమాజం? మీకు 8 సీట్లు ఇవ్వడమేనా మేము చేసిన పాపం? మీకు అత్యధిక సీట్లనిచ్చి తెలంగాణ రాష్ట్రంలో అత్యంత గౌరవప్రదంగా మిమ్మల్ని బయట నిలబెడితే ఈ దేశంలో ఇద్దరు కేంద్ర మంత్రులుగా ఉన్న మీరు తెలంగాణ ప్రాంతం కోసం మాట్లాడకపోతే ఎందుకయ్యా? ఏడనయ్యా నీ దేవుడు ఈ రాష్ట్రానికి ఏమిచ్చిండు? తెలంగాణ రాష్ట్రానికి ఏమిచ్చిండు? హిమాచల్ ప్రదేశ్ లాంటి కొత్త రాష్ట్రాలు అప్పుడు ఆవిర్భవించినప్పుడు హిమాచల్ ప్రదేశ్కు ఏదైతే మెడికల్ హబ్గా తీర్చిదిద్దడానికి, ఫార్మాసిటీ డెవలప్ చేయడానికి అనేక రాయితీలు ఇచ్చారు. మరి తెలంగాణ రాష్ట్రం ఈ దేశంలోనే ప్రపంచానికి కరోనా టీకాలు అందించడంలో తెలంగాణ రాష్ట్రం ముందు వరుసలో నిలబడ్డదానికి కితాబిచ్చిన మోడీ ఫార్మా రంగానికి సంబంధించి, హైదరాబాద్ ఫార్మా రంగానికి సంబంధించి ఒక్క పైసా కూడా విధించలే కదా. దేశం కోసమే కదా అడుగుతుంది. పోని మీరన్న మిలిటరీకి సంబంధించి దేశ రక్షణలో రెండో రాజధానిగా ఉన్నటువంటి హైదరాబాద్ కు డిఫెన్స్ రంగానికి సంబంధించి అయినా ఏదన్నా కారిడార్ లెక్క ఇచ్చిండా? ఎందుకు ఈ వివక్ష?
పోనీ మాంచెస్టర్ ఆఫ్ సిటీగా రామగుండం పరిసరక ప్రాంతం ఎదుగుదలకు ఎంతో అవకాశం ఉన్నప్పటికీ గోదావరిఖని, మంతిని, భూపాలపల్లి, కోల్బెట్టుకు సంబంధించి ఏరియా ఏ ఒక్క నిధులన్నా ఒక్క పైసా రూపాయి అన్నా విధిల్చిండా? ఏం పాపం చేశారు తెలంగాణ ప్రజలు? ఎందుకు కేంద్రం తెలంగాణ మీద ఈ వివక్ష? మీరు చేసే వివక్ష మేము శాంతితో, సహనంతో, అహింసతో, భేషజాలు లేకుండా, బేరేజులు లేకుండా 10 సార్లు కేంద్ర ప్రభుత్వాన్ని ఇప్పటికీ రాష్ట్ర ముఖ్యమంత్రితో సహా మంత్రివర్గం 10 సార్లు కలిసింది. 8 నెలల కాలంలో 10 సార్లు, దాదాపుగా 8 సార్లు కేంద్ర ప్రభుత్వాన్ని కలిసి విజ్ఞప్తులు చెప్తే కనీసం 8 కోట్ల రూపాయలు కూడా మాకు విధించలేదు. ఎందుకు మాపై కక్ష? మీరు పక్క రాష్ట్రాలకు ఇచ్చిన ఇవ్వద్దు అని మేము అనట్లేదు, కానీ విభజన చట్టంలో ఏదైతే విభజన చట్టంలో స్పష్టంగా ఆంధ్రప్రదేశ్కు ఇది చేస్తే, కడప స్టీల్ చేస్తే బయ్యారంలో తెలంగాణకి ఇవ్వాలి, ఆంధ్రప్రదేశ్కు విజయవాడకు సంబంధించిన రైల్వే చేస్తే తెలంగాణకు సంబంధించిన కాజీపేట తీయాలి, ఆంధ్రప్రదేశ్కు ఫలానా చేస్తే పోలవరం చేస్తే తెలంగాణకు సంబంధించి పాలమూరు చేయాలి, ఆంధ్రప్రదేశ్కు ఫలానా చేస్తే తెలంగాణకు ఇది చేయాలి, ఆంధ్రప్రదేశ్కు ఫలానా ఎలక్ట్రిసిటీ చేస్తే తెలంగాణకు ఇది చేయాలి అని స్పష్టంగా పొందుపరిచారు కదా. ఎందుకయ్యా మా మీద ఈ కక్ష? మిమ్మల్ని బడే బాయ్ అన్నాం, మిమ్మల్ని పెద్ద అన్న అన్నాం, అంటే పెద్ద అన్న అన్నాం, మేము మీ ఆశీర్వాదం కోరినాం, మా విజ్ఞప్తులు చెప్పినాం, మేము మీ బిడ్డలమని చెప్పినాం. అయినా మాపై ఈ సవతి ప్రేమ ఎందుకు? తెలంగాణ పదాన్ని ఎందుకు నిషేధిస్తా ఉన్నారు? తెలంగాణ పదాన్ని నిషేధిస్తే, తెలంగాణ ప్రజలను నిషేధిస్తే తెలంగాణలో ఇంకా పోరాట తత్వం పోలేదు. తెలంగాణ గాలిల్లే పోరాట తత్వం ఉంది. తెలంగాణ బిడ్డల నీళ్లల్లో, తెలంగాణలో ప్రవహించే నీళ్లల్లో విప్లవ పోరాటం ఉంది. మీరు ఏ ఉద్దేశంతో తెలంగాణ పదాన్ని నిషేధిస్తున్నారో, తెలంగాణ రాష్ట్రాన్ని విభేదిస్తున్నారో, తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలను మీరు సవతి తల్లి ప్రేమ విధంగా చూపిస్తున్నారో, సీత కన్ను వేస్తున్నారో, తెలంగాణ ప్రజలు తిరుగుబాటు మొదలు పెడితే ఈ భారతదేశంలో మీ ప్రభుత్వం మనుగడ కష్టమైతుంది. అయినా మేము శాంతితో, మీతో ప్రేమతో, మంచి హృదయంతో మీరు మేము కలిసి ఈ దేశ ఎకనామీ ఏదైతే 5 ట్రిలియన్ల ఎకనామీకి మీరు తేవాలని అంటున్నారో దానికి మొదటి వరుసలో ఉన్నది తెలంగాణ రాష్ట్రం. మీరు ఏదైతే గుజరాత్ రాష్ట్రానికో, ఏదైతే ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికో, ఏదైతే ఆంధ్రప్రదేశ్కో, ఏదైతే బీహార్కో ఇచ్చిన విధంగా పెద్ద స్థాయిలో ఇవ్వకున్నా కనీసం ఏవై కింద గెజిట్లో ఉన్నటువంటి వెనుకబడిన జిల్లాలకు సంబంధించిన కనీసం 50 కోట్ల రూపాయలు కూడా మీరు ఇవ్వలేదంటే మా మీద ఎందుకు ఇంత కక్ష? ఫార్మా రంగంలో ప్రపంచానికి అత్యుత్తమ రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం నిలబడితే ఫార్మా రంగానికి సంబంధించిన బెనిఫిట్స్ సంబంధించి కూడా ఏ ఒక్క చిన్న అవకాశం మీరు ఇవ్వకపోతే ఎట్లా? దేశ బడ్జెట్లో అత్యంత గ్రోత్ రేట్తో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రానికి మీరు ఒక్క పైసా కూడా విధించకపోతే ఎట్లనయ్యా? తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ముమ్మాటికి క్షమించరు అధ్యక్ష. ప్రధానమంత్రిగా మీరు మా అందరి ఓట్లతోటి గెలిచిన వారే. మేమంతా ఈ దేశ పౌరులమే, మేమంతా ఈ దేశంలో అంతర్భాగమే. మమ్ముల కూడా ఒక మణిపూర్ లాగా చూస్తే ఎలా? మణిపూర్ బాధితులకు మాకు తేడా లేకుండా చూస్తే ఎలా? తెలంగాణ రాష్ట్రాన్ని మీరు నిషేధిస్తే రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వానికి తీవ్ర హెచ్చరికలు ఉంటాయని తెలంగాణ ప్రజల గొంతుకగా, తెలంగాణ ప్రజలు మీ బిడ్డలే అని ఆలోచన చేయాల్సిందిగా తగు సూచనలు చేస్తూ ఇక.